Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు ఈ యొక్క వీడియోలో చూస్తున్నటువంటి ఒక అందమైన G plus one duplex villa మనకి హైదరాబాద్లో మణికొండ ఏరియాలో మనకి ఒక విల్లా సేల్కి అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క విల్లా వచ్చేసి మనకి నూట ఎనభై గజాలు అంటే వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ స్థలంలో నిర్మించబడినటువంటి ఈ యొక్క విల్లా మనకి ప్రజెంట్ సేల్కి అయితే రావడం జరిగింది. అయితే మనం విల్లా పై బయట నుంచి ఎలివేషన్ అంతా చూసాము. ఇప్పుడు మనం కాంపౌండ్ వాల్ గేట్ తీసుకొని లోపలికైతే రావడం జరిగింది. ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటి రోజ్ వుడ్ కలర్లో ఉన్నటువంటి గేట్ ఏదైతే ఉందో డోర్, అది మెయిన్ డోర్. ఇది మనకి సెట్ బ్యాక్ ఏరియా అనమాట. విల్లాకి కాంపౌండ్ వాల్కి మధ్యలో ఉన్నటువంటి ఒక స్మాల్ స్పేస్ అని చెప్పొచ్చు. ఆ ఇది చూడొచ్చు. ఇదంతా కూడా మనకి మొత్తం మనకి మూడు పక్కల ఉంటుంది ఈ యొక్క స్పేస్ అనేది. సో చూసారు కదా ఈ యొక్క స్పేస్ని ఒకసారి మొత్తం కూడా మనకి టైల్స్ వేసి ఇక్కడ మనకి పార్కింగ్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ డోర్ అనమాట. ఈ మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికైతే వెళ్దాము. సో లోపలికైతే వచ్చేసాము. ఇది మనకి హాల్ వస్తుంది. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ అవగానే ఇక్కడ మనకు ఒక హాలు విత్ టీవీ యూనిట్ చూసారు కదా. మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కానివ్వండి, హ్యాంగింగ్ లైట్స్ కానివ్వండి, ఆ తర్వాత రిమోట్ కంట్రోల్ ఫ్యాన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఇది సెమీ ఫర్నిచర్ విల్లా కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క విల్లాలో ఇన్బుల్ట్ ఇవ్వడం జరిగిందనమాట. సో మీకు ఈ యొక్క విల్లాని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినట్లయితే కనుక ఈ విల్లాకి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ కూడా ఈ యొక్క విల్లాలో మనం తెలియపరచడం అనేది జరుగుతుంది. అయితే మనం మీరు ఒక విల్లాని కంప్లీట్గా చూస్తూ ఉండండి. నేను ఒక దీని కాస్ట్ అన్ని ఒక సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నేను మీకు ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. అయితే దీని యొక్క కాస్ట్ విషయానికి వచ్చినట్లయితే కనుక కేవలం అరవై ఎనిమిది లక్షలు అనమాట. ఇదే final price, sixty eight lakhs, no negotiation అనమాట. ఇందులో ఇంక మరి తగ్గించడం అనేది ఉండదు. ఇదే ఫైనల్ ప్రైసు, కేవలం సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అనమాట. ఇది మనకి స్టెప్స్ చూసారు కదా పైకి వెళ్ళడానికి. ఇక్కడ మనకి స్టెప్స్ పక్కనే ఉన్నటువంటి ఒక పౌడర్ రూమ్ అనమాట. అంటే గెస్ట్ వాష్రూమ్ టైప్లో అక్కడ మనకి ఒక వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇదంతా టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ పక్కనే ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అది నేను మీకు చూపిస్తాను. దాని పక్కన ఒక కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా మనకి వన్ సైడ్ వాల్కి రాయల్ ప్లే డిజైన్ అయితే వేశారు. ఇది ఫుల్లీ కబోర్డ్ వర్క్ జరిగినటువంటి విల్లా అనమాట. ఇది వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో కట్టబడినటువంటి విల్లా. ఇది మనకి జీ ప్లస్ వన్ వస్తుంది. మొత్తం కూడా semi furniture, completely wood work అనేది జరిగింది. ఫాల్ సీలింగ్ డిజైన్ వేశారు. తర్వాత తర్వాత ఇంకా చూసుకున్నట్లయితే కనుక మీకు నచ్చిన రీతిలో వుడ్ వుడ్ వర్క్ అనేది చేయడం జరిగింది. మీరు ఈ వుడ్ వర్క్ని చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మిర్రరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కంప్లీట్గా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఫస్ట్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఏదైతే ఉందో ఆ బెడ్రూమ్కి అటాచ్ చేస్తున్నటువంటి వాష్రూమ్ అనమాట ఇది. ఇది మనకు చూసుకున్నట్టయితే top to bottom wall tiles అనేది ఇవ్వడం జరిగింది. వాష్ బేసిన్ ఇచ్చారు.
దీనికి ఒక మంచి వుడెన్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది వాష్రూమ్ కూడా. ఇది బెడ్రూమ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఈ పక్కనే ఉన్నటువంటి ఇక్కడ ఒకసారి మనం కిచెన్ ఏరియాని అయితే మనం ఒకసారి గమనించవచ్చు. చూడండి, ఇది కిచెన్ ఏరియా అన్నమాట. ఇక్కడ ఎల్ షేప్డ్ బాల్కనీ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చి ఒక వండర్ఫుల్ వాల్ టైల్స్ అయితే వేసి కంప్లీట్లీ వుడెన్ వర్క్తో మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఎంత కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనమాట. కంప్లీట్ వైట్ కలర్ అయితే యూస్ చేసి వైట్ కలర్ కాంబినేషన్స్తో మనకి ఇక్కడ కిచెన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అగైన్ మళ్ళీ మనం హాల్లోకి అయితే రావడం జరిగింది. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఒక బెడ్రూమ్ చూసాం, హాల్ చూసాం, కిచెన్ చూసాం. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఈ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి స్టెప్స్ను కూడా చూసుకున్నట్టయితే కనుక చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ప్రతి స్టెప్కి మనకి స్పాట్ లైట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్కు రాగానే ఉన్నటువంటి లివింగ్ రూమ్ అనమాట. ఈ లివింగ్ రూమ్లో కూడా మనకి సీలింగ్కి ఏ విధంగా అయినటువంటి డిజైన్తో పాటు అదే డిజైన్తో మనకి రాయల్ ప్లే డిజైన్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది వన్ వాల్కి. చూసారు కదా, ఆ ఎదురుకుండా కనిపిస్తున్న స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి టెర్రస్ పైకి వెళ్ళడానికి. ఇక్కడ మనం సెకండ్ బెడ్రూమ్ అనమాట. మనం ఆల్రెడీ ఫస్ట్ బెడ్రూమ్ అక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో చూడడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ సెకండ్ బెడ్రూమ్ అయితే మనకు చూసుకున్నట్టయితే వన్ సైడ్ వాళ్ళకి రాయల్ ప్లే ఇచ్చారు, పైన వండర్ఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు, ఒక మంచి బిగ్ వెంటిలేషన్ విండో ఇచ్చారు. దీనికి అటాచ్ చేసి ఒక మంచి ఒక వండర్ఫుల్ ఒక బిగ్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇక్కడ మనకి ఇవ్వడం మీరు గమనిస్తున్నారు. మనకి టైల్స్ కూడా చూసుకున్నట్లయితే కనుక వాల్ టైల్స్ కూడా top to bottom wall tiles అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చు. సో ఇది సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. సో ఇక్కడ మనకి అనదర్ థర్డ్ బెడ్రూమ్ అనమాట. దీనికి మొత్తం త్రీ బెడ్రూమ్స్ ఉంటాయి కాబట్టి ఇది థర్డ్ బెడ్రూమ్ని గమనించవచ్చు. ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ చూసారు, ఫస్ట్ ఫ్లోర్లో మీరు గమనిస్తున్నటువంటి రెండో బెడ్ రెండు బెడ్రూమ్లో ఇది రెండో బెడ్రూమ్ అనమాట. చూడండి, ఈ రెండు సెకండ్ బెడ్రూమ్ కూడా మనకు ఓవరాల్గా థర్డ్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. ఒక చిన్న బాల్కనీ కూడా ఇక్కడికి అటాచ్ చేసి ఇవ్వడం జరిగింది ఎలివేషన్ డిజైన్లో భాగంగా. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే కనుక మీరు మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ లింక్ అనేది ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే కనుక మీరు మా ఛానల్కి ఒక మెంబర్గా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. మెంబర్గా జాయిన్ అయిన వెంటనే మీకు మా యొక్క రెండు కాంటాక్ట్ నెంబర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో మెంబర్స్ ఓన్లీ అనే ఒక పోస్ట్లో మీకు రెండు కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి. అందులో ఒకటి బిల్డర్ది ఉంటుంది, ఒకటి మాది ఉంటుంది. మీరు ఏ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసినా మిమ్మల్ని డైరెక్ట్గా ఫిజికల్ విజిటింగ్కి, సైట్ విజిటింగ్ తీసుకెళ్ళి చూపించిన తర్వాత మీకు నచ్చిన తర్వాత ఈ యొక్క విల్లా అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇది పక్కా క్లియర్ టైటిల్ విల్లా అనమాట. ఎటువంటి డాక్యుమెంట్ లిటిగేషన్స్ కానీ లేవు, అంతా క్లియర్గా ఉంది. కేవలం అరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే, నో నెగోషియేషన్ అనమాట. దీనికి లోన్ కూడా లభిస్తుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు ఇమీడియట్గా కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video. వీడియోని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much. Thanks for watching this video.